Vascular కంప్లైంట్స్లో కామన్గా ఉండే కారణము డయాబెటీస్. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని. మన దగ్గరకు వచ్చే చాలామంది పేషెంట్స్ రక్తనాళాల సమస్యలు, ముఖ్యంగా ఈ గుండె నుంచి కిందకు వచ్చే రక్తనాళాలు లేదంటే మెదడుకు వెళ్ళే రక్తనాళాలు, ఇవి బ్లాక్ అయిపోతుంటాయి కొన్నిసార్లు. అండ్ చాలామందికి చూసామనుకోండి, కారణాల్లో చూసామనుకో, షుగర్ అంటే డయాబెటీస్ ప్రధాన కారణంగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ 45 ఏళ్ళు 50 ఏళ్ళ పైన ఎవరికైతే ఈ వాస్కులర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నాయో వాళ్ళందరిలో కూడా కామన్గా ఉండే కారణము మన డయాబెటీస్. అందరికీ తెలుసు, మన ప్రపంచానికి మొత్తం కూడా మన భారతదేశము డయాబెటీస్ క్యాపిటల్గా పిలుస్తాం. అంటే ప్రతి 100 మందిలో ప్రస్తుతానికి ఒకరు డయాబెటిక్గా ఉన్నారు. అంటే లెక్కల్లో బట్టి చూసుకుంటే 100 కోట్లలో కోటి మంది ఆల్రెడీ షుగర్తో ఉన్న వాళ్ళు ఉన్నారు మన దేశంలో. నెక్స్ట్ దీనికన్నా ప్రమాదకరమైనది ఏంటంటే ప్రీ డయాబెటిక్. అంటే ఎవరికైతే షుగర్ లెవెల్స్ బార్డర్ లైన్లో ఉన్నాయో వాళ్ళ సంఖ్య వచ్చేసి ఇంకొక 1,30,00,000 వరకు ఉంది. అంటే నెక్స్ట్ 15-20 సంవత్సరాల్లో జాగ్రత్తలు కానీ తీసుకోకపోతే ఈ ప్రీ డయాబెటిక్ వాళ్ళందరూ కూడా డయాబెటీస్లో ల్యాండ్ అయ్యే అవకాశం ఉంది. అంటే మన మోదీ గారు ఎప్పుడు చెప్తుంటారు, 2047 కల్లా ఇండియా డెవలప్డ్ కంట్రీ అవుతుంది అనేసి. అంటే నెక్స్ట్ ఈ 20-25 ఇయర్స్లో మనం ఇండియా అన్నది డెవలప్డ్ కంట్రీ అవుతుంది. కానీ మనకున్న ఈ ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ పాపులేషన్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా మనకి ఒక 25 ఇయర్స్ తర్వాత బర్డెన్గా అవుతుంది. అంటే దేశం డెవలప్డ్ అవుతుంది కానీ మనం మాత్రం డయాబెటిక్స్గా అయిపోతున్నాం. అండ్ ఈ డయాబెటీస్ అందరికి తెలిసిందే, తల నుంచి కాళ్ళ వరకు ప్రతి ఆర్గాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా రక్తనాళాలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా డయాబెటీస్లో మనం తరచుగా చూస్తుంటాం. ఎందుకంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరినైనా చూస్తుంటారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా అడిగే క్వశ్చన్ బీపీ షుగర్ ఉందా అని అడుగుతారు. అంటే బీపీ ఇంకా షుగర్ అన్నది ఆల్మోస్ట్ అంత కామన్గా తయారయ్యాయి. అండ్ ప్రతి జబ్బుకి కూడా ఈ డయాబెటీస్ అన్నది కారణంగా మనం గుర్తించగలుగుతున్నాం. సో అలా నెక్స్ట్ ఈ 20-25 ఇయర్స్లో కూడా ఇప్పుడున్న వర్కింగ్ పాపులేషన్, అంటే ఎవరైతే యాక్టివ్గా మనం పని చేస్తూ దేశానికి పురోగతికి మనం సహకరిస్తున్నామో వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శరీరాన్ని జాగ్రత్త తీసుకోకపోతే ఇప్పుడున్న డయాబెటీస్ బర్డెన్ ఏదైతే ఉందో అది ఇంకా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. Thank you.